చర్చిలో ఎలా ఎంచాలో తెలుసా? If someone is praying, అబ్బా ఎంత బాగా ప్రేయర్ చేస్తున్నాడు కదా ప్రభువా, నాకు ఇటువంటి ప్రార్థన జీవితం ఇవ్వయ్యా అనే విధానంగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా ప్రార్థన చేయలేకపోతే వేస్ట్ అనుకోకు. మైట్ బి ఆయనకు నీకన్నా ఎక్కువగా విశ్వాసం ఉండొచ్చేమో, కానీ స్పష్టంగా మాట్లాడలేకపోవచ్చు. అతను ఎంకరేజ్ చేయి, ఎవరిని తక్కువగా చేయకు. ఒకవేళ ఎవరైనా పాపంలో ఉంటే don't blame them. ఎందుకంటే you are not white paper. నువ్వేం వైట్ పేపర్ ఏం కాదు. నీ పేపరు దేవుడు బయట పెడితే నీ హృదయాన్ని నీ తల్లిదండ్రులు కూడా పారిపోతారు, నీ కుటుంబంలో కూడా ఎవరు నిన్ను చూడరు. That is your life, that is your heart కదా. ఒకవేళ ఇప్పుడు దేవునిలోకి వచ్చాక పరిశుద్ధుడు అయిపోయేవేమో, పరిశుద్ధురాలు అయిపోయేవేమో, కానీ గతంలో నీ యొక్క పరిస్థితులేంటి? అప్పుడు కేవలం నీకు టైటిల్ మాత్రమే ఉంది. ఏంటో తెలుసా? క్రిస్టియన్ అనే టైటిల్ మాత్రమే ఉంది, కానీ నీలో మార్పు లేదు. You're a sinner. Even though నువ్వు బాప్తిసం తీసుకున్నా సరైన పశ్చాత్తాపం, మారు మనసు లేకుండా నువ్వు బాప్తిసం తీసుకుంటే వాటర్ ఏం నిన్నేం మార్చేది. ప్రపంచంలో ఎక్కడా జరగదు. నీటిలో మునిగి బయటకు వచ్చింది, ఏ అంత కొత్తగా కనబడుతుంది, ఈయన తిట్టుకుని ఇప్పుడు ఏంటి ప్రేమ వచ్చేస్తుంది, బాప్తిసం తీసుకుని ఎంత మార్పు వచ్చిందో, మంచి వాటర్లోనే ఇచ్చారు పాస్టర్ గారు అందరికీ ఏమవుదు. Christian life is a series of transformations. It's a series of transformations. Don't think ఒక నైట్లో ఏదో జరిగిపోద్ది అనుకోకు. వాక్యము నిన్ను సరి చేస్తూ ఉంటే టేక్ it. ఒకవేళ నీ హృదయం ఎక్కడుండి ఎక్కడో ఉందనుకో, ఫలానా చోటైతే నేను మారిపోదును, ఫలానా చోటైతే ఇది అయిపోదును. నో. ప్రియమైన వారులారా, అది విజ్డమ్ లేనోళ్ళు ఆలోచించే విధానం. ఏ సంఘము దేవుని యొక్క ప్రణాళిక లేని ఏర్పాటు చేయబడదు. సంఘాల్లో కొన్ని బలహీనతలు ఉండొచ్చేమో సంఘ సభ్యుల మధ్యన. If you are thinking they are low, you should pray. ఏ నీ ప్రార్థన వినడా? ఏ నువ్వు నీ తోటి క్రైస్తవుల గురించి చేస్తే మార్పు తీసుకురాడా? నీ సంఘాన్ని గురించి చేస్తే మార్పు తీసుకురాడా? ప్రియమైన వారులారా, పోరాటాలు ఎందుకు సంఘంలో? Because స్వార్థపరుల వలన పోరాటాలు. కొన్ని సంఘాలు ఉంటాయంట, ఎలాగో తెలుసా? ఏ కులమంలో ఆ కులమంలో గ్రూప్ అవుతారు ప్రేయర్ అవ్వంగానే. క్రీస్తు విభాగించబడి ఉన్నాడా? నీకేంటో తెలుసా వాడు ఎందుకు డివిజన్ చేస్తాడు తెలుసా? He need support. ఎందుకో తెలుసా? ఈ మనమంతా ఒకటే.
అవునరా నువ్వు నిజమే, నువ్వే మా నాయకుడు అని కావాలి వాళ్ళకి. ప్రియమైన వారులారా, మరి ఆ నలుగురు ఎలా మాట్లాడుకుంటూ ఉంటారమ్మా? నాలుగు గ్రూప్స్. పౌలుదేముందండి, పేతురే ఇంపార్టెంట్. అసలు పేతురు ఒక్క ప్రసంగానికి ఎన్ని వేల మంది మారారు తెలుసా? అసలు యేసు ప్రభు ఏమన్నాడో తెలుసా? పేతురు, నువ్వు సీమోను, నువ్వు పేతురు అనబడతావు, నీ మీద నా సంఘాన్ని. పౌలుదేముందండి, నిన్నగాక మొన్న వచ్చాడు. వాళ్ళ వాదన వాళ్ళది. అసలు అపోల్లో చెప్తే ఎలా ఉంటుందో తెలుసా? ఇంకా నయ్యం, పేతురికి పౌలుకి పేతురికి దేవుడు కొంచెం డైరెక్ట్గా మాట్లాడాడు. పేతురు తనతో జీవించాడు. అపోలోకి అది కూడా లేదు. అసలు అపోలో కనుక దేవునితో నడుచుంటే ఉండేదండి. వాళ్ళ వాదన వాళ్ళది. ఎందుకు? వీడి వాదన సపోర్ట్ అవ్వాలి, వీడు నాయకుడిగా చలమణి అవ్వాలి. ప్రియమైన వారులారా, మరి పోరాటాలతో గనక నువ్వు ఉంటే గనక అది దేవుని యొక్క విధానము కాదు, అది దేవుని జ్ఞానము కాదు.